Hi friends, welcome to my YouTube channel Venky Hari birds. చూడండి, మా ఇంట్లో ఈరోజు లక్ష్మీ వ్రతం చేశాము. ఎంత బాగా అలంకరించిందో చూడండి మా మిస్సెస్. చూడండి, అమ్మవారి విగ్రహం ఎండిది అది. ఆ ఏనుగులు తమిళనాడులో తీసుకున్నాను. చూడండి, అమ్మవారికి చీర కట్టించింది ఎంత బాగా. ఆ చేతులు నేనే తయారు చేశాను అమ్మవారికి నా చేతులతోనే. ఆ చూడండి, అమ్మవారు ఆ, ఇవన్నీ వంటకాలు అన్నీ చేశాము ఆ, అమ్మవారికి. చూడండి ఎంత బాగా చేశారో అమ్మవారి అలంకరణ. మా మిస్సెస్ చూడండి, నేను కూడా చేశాను హెల్పింగ్ కొన్ని. అమ్మవారికి ఇలా పూల దండలు పెట్టడము, అలా అమౌంట్ పైసలన్నీ అలాగా లైన్గా ఇలా పడుతున్నట్టు అవన్నీ నేనే సెట్ చేశాను. చూడండి ఎంత అలంకరణ బాగా చేశారు. వెనక గ్రీను బ్యాక్గ్రౌండ్ పెట్టినందుకు చాలా లుక్ వచ్చేసింది. వెంకటేశ్వర స్వామి విగ్రహం, వెంకటేశ్వర స్వామి పటం పెట్టారు. ఇటు సైడు లక్ష్మీదేవి పటం పెట్టారు. కలశము అన్ని అమ్మవారికి రూపులు కూడా పెట్టారు చూడండి. ఉమ్, అమ్- లక్ష్మీ వ్రతం ఎంత బాగా జరిగిందో ఈరోజు శుక్రవారం రోజు లక్ష్మీ వ్రతం ప్రతి సంవత్సరం చేస్తుంటాము. పోయిన ఇయర్ కొంచెం పరిస్థితి వేరే ఏదో ప్రాబ్లం వల్ల మేము చేయలేదు. ఈ సంవత్సరం చేశాం. చూడండి ఎంత బాగా అలంకరించారో, అమ్మవారు ఎంత అందంగా కనపడుతున్నారో లక్ష్మీదేవి. ఈ సంవత్సరం అందరికీ ఆ, మంచిగా జరగాలని కోరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Bye bye friends, bye.